Tirupati జిల్లా సూళ్లూరుపేట ఆర్డీఓ కార్యాలయం వద్ద మంగళవారం నకిలీ విత్తనాలతో మోసపోయామని ఆరోపిస్తూ రైతులు భారీగా నిరసనకు దిగారు. సూళ్లూరుపేటతో పాటు పరిసర మండలాల నుంచి నష్టపోయిన రైతులు పెద్ద సంఖ్యలో ఆర్డీఓ కార్యాలయం వద్దకు చేరుకుని తమ ఆవేదనను వ్యక్తం చేశారు. నకిలీ విత్తనాలు విక్రయించిన వ్యక్తిని ఇప్పటి వరకు అరెస్టు చేయకపోవడంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ తమకు వెంటనే న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాష్ట్ర స్థాయిలో ఉద్యమం చేపడతామని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నాయకులు హెచ్చరించారు. వ్యవసాయ శాఖ అధికారులు నకిలీ విత్తనాలు విక్రయించిన వ్యక్తిని కాపాడుతున్నారని రైతులు ఆరోపించారు. ఈ ఘటనపై జిల్లా కలెక్టర్ ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేయడంతో జిల్లా స్థాయి వ్యవసాయ శాఖ అధికారులు ఆర్డీఓ కార్యాలయానికి చేరుకుని పరిస్థితిని సమీక్షిస్తున్నారు. నకిలీ విత్తనాల అంశంపై జిల్లా కలెక్టర్ నియమించిన స్పెషల్ కమిటీ సమావేశం ఆర్డీఓ కార్యాలయంలో ప్రారంభమైంది. ఈ సమావేశంలో సూళ్లూరుపేట ఆర్డీఓ అధ్యక్షత వహించగా జిల్లా స్థాయి వ్యవసాయ శాఖ అధికారులు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నాయకులు, నష్టపోయిన రైతులు హాజరయ్యారు. నకిలీ విత్తనాల వల్ల రైతులు ఎదుర్కొన్న నష్టాలు, ఇప్పటివరకు తీసుకున్న చర్యలు, బాధ్యులపై చర్యల అంశాలను రైతులు కమిటీ ముందు వివరించనున్నారు.
ఒక్క నిమిషం. నమస్కారం. ఈరోజు గత నెల రోజులుగా మనం ఈ యొక్క నకిలీ విత్తనాల మీద జరుగుతున్నటువంటి సబ్జెక్ట్లో ఈరోజు మీ అందరికీ న్యాయం చేయాలని చెప్పి కాంపెన్సేషన్ ఎంత నిర్ణయించాలి అనే దాని మీద ఈరోజు ఒక కమిటీ కలెక్టర్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. మేము district agriculture officer and R D O గారు, అట్లాగే రైతు ప్రతినిధులు వీళ్ళందరితో కూడా కూర్చొని మాట్లాడడం జరిగింది. సో దాదాపు పదమూడు వందల నుంచి పదిహేను వందల ఎకరాల్లో ఈ యొక్క ఇరవై ఏడు ఎనభై రెండు అనేటువంటి రకాన్ని వేసి వేసిన ఇరవై ఐదు రోజులకే మనకి వెన్ను వచ్చేసి సో పూర్తిగా పంట నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి సో ఇక్కడ సూళ్లూరుపేట, తాడా, దొరవారి సత్రం ఈ ఏరియాలో ఎకరాకి ముప్పై ఐదు నుంచి నలభై బస్తాలు పండుతాయని చెప్పి మనమంతా కూడా మాకు తెలుసు, అట్లాగే రైతులు కూడా చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించి మనకి దాదాపు ఇప్పుడు పెట్టిన ఖర్చులు కానివ్వండి, అట్లాగే ఫైనల్గా వచ్చే దిగుబడి ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసి అరవై రెండు వేల రూపాయలు ఎకరాకి ఇవ్వాలన్నట్టుగా ఒక తీర్మానం చేసుకోవడం జరిగింది. అయితే అరవై రెండు వేలు అతను ఇవ్వలేని పక్షంలో ఇంకొక రేటు కూడా చెప్పమని చెప్పి రైతులతో కూడా మాట్లాడడం జరిగింది. ఫైనల్ గా యాభై వేలు అయితే ఖచ్చితంగా ఎకరానికి యాభై వేలు ఇచ్చే ప్రతిపాదన ఒకటి ఫైనల్ చేశాం. సో దాన్ని మనం గౌరవ కలెక్టర్ గారికి రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఒక ఇరవై రోజులు పడుతుంది, నెల రోజులు పడుతుంది, అతను అన్ని సేకరించుకోవాలి డబ్బులు ఇవన్నీ కూడా. కాబట్టి మ్యాక్సిమం ఒక నెల లోపల ఈ కార్యక్రమం.
ఇక్కడికి వస్తే ఏవో గారు ఏమంటారు, మాకు అసలు సమాచారమే లేదంటారు. ఆ ఈ ఎప్పుడైతే కమిటీ పదహారో తేదీ వస్తుందని చెప్పారో యుద్ధ ప్రాతిపదిక నిన్న సాయంత్రం కేసు కట్టారు. మొన్న ఏమంటే కొంతమంది నాయకులు, రాజకీయ నాయకులు వాళ్ళ వాళ్ళ సంబంధించిన రైతులు, రే మీరు తీసుకోవాల్సిందే ఖచ్చితంగా, ఏదంటే నేను చూసుకుంటా అని చెప్పి ఎస్కేఎల్ఎస్ కళ్యాణ మండపం ఎదురుగా ఎకరాకు రెండు వేలు మూడు వేలు వస్తుంది తీసుకోండి అని చెప్పి అతను పక్కా ఒక రికార్డెడ్ రాసి మీరు సంతకం పెడితేనే మాకు సమ్మతమే, మూడు వేల నష్టపరిహారం మాకు సరిపోద్ది అని చెప్పి రైతుల దగ్గర ఒక ప్రీ ప్లాన్ గా క్రిమినల్ మోటోగా ఒక రికార్డెడ్ రాసి సంతకం పెడితేనే మూడు వేలు అని చెప్పి కొంతమంది చదువు రానటువంటి రైతు మోసపోతాడండి. అలాంటి రైతులందరినీ మభ్యపెట్టి మూడు వేల రూపాయలు చెల్లించి కేసుని నీరు గార్చే పరిస్థితిని దారితీస్తున్నాడు ఆ శ్రీధర్ రెడ్డి. శ్రీధర్ రెడ్డి లైసెన్స్ వెంటనే పూజిత ఆగ్రో సర్వీస్ అని వెంటనే మూసేయాలి, ఆయన లైసెన్స్ రద్దు చేయాలి. నష్టపోయిన రైతులకు యుద్ధ ప్రాతిపదికన తక్షణమే నష్టపరిహారాన్ని చెల్లించాలి. మా స్టేట్ వ్యవసాయ కమిటీ అధ్యక్షులు వారు వచ్చినారు, ఏ రామానాయుడు గారు. రైతు.
పదిహేను మంది వస్తే మాట్లాడి తర్వాత మళ్ళీ దానికి సంబంధించి మళ్ళీ బయటకు వచ్చి అందరితో డిస్కస్ చేద్దాము.
రండి, ఎందుకు వినోదాం రండి.
అందరితో ఒకసారి గుంపుగా మాట్లాడదాం కాబట్టి వాళ్ళే పదిహేను మంది సెలెక్ట్ చేసుకుని రండి. వాళ్ళతో మాట్లాడిన తర్వాత వాళ్ళతో మాట్లాడిన తర్వాత పదిహేను మందితో మళ్ళీ బయటకు వచ్చి దానికి సంబంధించిన కూలంకషంగా మళ్ళీ మీతో కూడా మాట్లాడదాం చెప్పుకుంటాం.
మొన్న కూడా ఆర్డీఓ గారికి పదో తేదీ రిప్రజెంటేషన్ ఇచ్చాము, అలా ఈ రోజు కూడా ఇస్తున్నాము. లేకపోతే దీని మీద మేము స్ట్రగుల్ రైతులు తీసుకొచ్చే అవసరమైతే జిల్లా కలెక్టర్ ముందు సామూహిక నిరాహార దీక్ష రెడీ అవుతాం. ఎందుకంటే అది మించిన గతి లేదు.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై twenty percent off. Silver regular articles పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై ఎయిటీన్ పర్సెంట్ వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన జిఎన్టీ రోడ్, సూళ్ళూరుపేట.